జూబ్లీహిల్స్ ప్రజలు ఎంతో అభివృద్ధి చెందినటువంటి ప్రజలు, ఎన్నో విధాలుగా ఎంతో ఎందరో మహానుభావులు ఉన్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈవేళ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎంతో ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తి నవీన్ యాదవ్కి కాంగ్రెస్ ప్రభుత్వం టికెట్ ఇచ్చి ఈవేళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నిలబెట్టింది. ప్రతి ఒక్కరూ కూడా నవీన్ యాదవ్ హస్తం గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తే మనం అభివృద్ధిలో బ్రహ్మాండంగా ముందుకు వెళ్తుంది మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి, మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అలాగే ఇంకొకరిని గెలిపించొద్దా అని నన్ను అంటే నేను ఏ పార్టీకి సంబంధించిన కాదండి, జూబ్లీహిల్స్ ఓటర్గా నేను అడుగుతున్నా, నవీన్ యాదవ్ గారు గెలిస్తే మనం కాంగ్రెస్ పార్టీ ద్వారా బ్రహ్మాండమైన అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాము. అలాగే ఇంకొకరు ఎవరైనా గెలిస్తే ఎమ్మెల్యేగానే ఉంటారు తప్ప అభివృద్ధిలో వెనకబడిపోతాం. కాబట్టి అందరూ మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఆలోచించి నవీన్ యాదవ్ని అఖండ మెజారిటీతో గెలిపించండి. హస్తం గుర్తుపై ఓటేసి నవీన్ యాదవ్ గారిని గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఆయన స్వభావం ఎలాంటిది?
చాలా వ్యక్తిత్వం ఉన్న మనిషి అండి. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు హయాంలో వాళ్ళ హయాంలో ఏవో కేసులు అయ్యాయి అంటారు, కానీ నిజంగా నవీన్ యాదవ్ ఆ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒకసారి మజ్లిస్ పార్టీ తరఫున, ఒకసారి ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఎవరైనా వెళ్ళి సాయం కావాలంటే తప్పనిసరిగా అతను ఈ సమయం లేకపోయినా బ్రహ్మాండంగా మనకు వచ్చి ఆదుకుని ఆ సాయం చేసి అద్భుతంగా వాళ్ళ ఆ చాలా మంచి వ్యక్తిత్వం మనిషి. లేకపోతే మేము ఎందుకు పోరాడతాం? నేను ఒక యూనియన్ జనరల్ సెక్రటరీ అబ్బా, నాకు అవసరమే లేదు ఇలా ప్రచారం చేసి నేను నేను పెయిడ్ ఆర్టిస్ట్ ఏం కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల. కాంగ్రెస్ పార్టీ అభివృ మన అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ మంచి యువకుడు, పని పనిచేసే యువకుడు పోటీలో నిలబడ్డాడు. గెలిపించుకుంటే మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం అద్భుతమైన ప్రగతి సాధించి అద్భుతమైన ముందు ప్రగతిలో ముందుకెళ్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నవీన్ యాదవ్ గెలిపించండి, ఆ బిడ్డను ఆశీర్వదించండి.
ఓకే, ఆయన నియోజకవర్గంలో ఎక్కడైనా సరే, ఏ ఏరియాలో అయినా సరే పండగలు కానీ ఏదైనా అయినప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మహిళలకు సీమంతం చేపించిందంట.
చాలా పనులు చేస్తూ ఉంటారండి.
ఆ.
ఏ కార్యక్రమం అయినా, హిందూ పండుగ వచ్చినా, ముస్లిం పండుగ వచ్చినా, లేకపోతే క్రిస్టియన్ పండుగ వచ్చినా వాళ్ళకు కూడా అన్ని రకాలుగా కూడా అందులో ఉన్నటువంటి ఆ వర్గాల్లో ఉన్నటువంటి పేదవారికి ఏదో రకంగా సాయం చేస్తూనే ఉంటాడు అతను.
ఉమ్, ఉమ్.
ఈ పది సంవత్సరాల కాలంలో ఆ పిల్ల ఆ కుర్రోడిని నేను చూశాను, చాలా అద్భుతంగా పనిచేశాడు, పని చేస్తున్నాడు కూడా. అలాంటిది అధికారం ఇచ్చినట్టయితే అద్భుతమంగా పనిచేసి మనందరికీ కూడా కూడా అందుబాటులో ఉండే యువకుడు. కాబట్టి అందరూ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు గెలిపించుకునే బాధ్యత మనపై ఉంది. ఖచ్చితంగా అందరూ గెలిపించుకోవాలి. అది అతను అడగకపోయినా మనం ఓటేయాలి, ఎందుకంటే మనకి అవసరం. మన నియోజకవర్గం ప్రగతి పదవిలో ముందుకు వెళ్ళాలంటే, జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రగతిలో ప్రగతి సాధించాలంటే నవీన్ యాదవ్ గారు గెలవాలి. హస్తం గుర్తుపై ఓటేసి నవీన్ యాదవ్ గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
Okay sir, sir sir one minute sir. ఇంకొక విషయం ఏంటంటే ఆయన ఇంతకు ముందు వాళ్ళలాగా కాదు, ఒక స్టడీ పర్సన్. ఆ ఒక స్టడీ పర్సన్. ఇంకొకటి ఏంటంటే మొన్న ఒక మాట చెప్పిండు, ఎవరైనా సరే ఓటు అనేది మీ భవిష్యత్తు, దాన్ని ఆలోచించి మీరు వినియోగించుకోండి, నాకే వేయండి అని నేను చెప్పాను. మీరు ఏంటంటే ఎవరు మీకు అందుబాటులో ఉంటారో వాళ్ళని చూసి ఎన్నుకోండి.
లేదు, నేను నేనేమంటున్నాను, నాకెవరు అతను నవీన్ యాదవ్ ఎవరు ఎప్పుడైనా కలిశానా నేను? ఎప్పుడు నవీన్ యాదవ్ కలవలేదే.
లేదు.
నేను ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఆ ఓటర్గా నేను కోరుకునేది ఏంటి, నా నియోజకవర్గం అభివృద్ధిలోకి ముందుకెళ్ళాలి.
ఉమ్,
కాబట్టి ఈవేళ నవీన్ యాదవ్ గారు కానీ, ఇప్పుడు నేను ఉండేది ఇందిరానగర్ బస్తీ, ఆ రహమత్ నగర్ డివిజన్.
ఉమ్,
మాకు సిఎన్ రెడ్డి గారు చాలా అద్భుతంగా పనులు చేస్తూ కనపడుతుంటారు అక్కడక్కడ.
ఉమ్,
మాకు వారితో కూడా పెద్దగా పరిచయం లేదు, అప్పుడప్పుడు ఒకసారి కలిసానేమో నాకు తెలుసు.
ఉమ్,
కాబట్టి నవీన్ యాదవ్ సుగుణంగా సిఎన్ రెడ్డి లాంటి మంచి వ్యక్తి కూడా నవీన్ యాదవ్ గెలిపించాలని చాలా తపన పడుతున్నారు.
ఉమ్.
ఆయన మాకు మాకు మా ఏరియాకి వచ్చినప్పుడు, అన్నా మీకు తెలుసు కదా, మీరు పెద్దవాళ్ళు, మీరు చూసి నవీన్ యాదవ్ గారికి ఓట్లేయండి అని చెప్పి అర్థించడం జరిగింది. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి జూబ్లీహిల్స్ లో చాలా యంగ్స్టర్స్ ఉన్నారు, ఇలాంటి నాయకులు. కాబట్టి నవీన్ యాదవ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మనపైన ఉంది. అదే నేను చెప్తున్నా, గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నవీన్ యాదవ్ హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
Okay, thank you sir.
Thank you.